శ్రీమాత్రే మహా అందరికీ నమస్కారం అండి ఈ రోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం ఎవరు అవునన్నా కాదన్నా కుంభరాశి వారికి సెప్టెంబర్ రెండు మూడు నాలుగు ఐదు తేదీల్లో జరగబోయేది ఇదే భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో ఒంటరిగా చూడండి అసలు ఈ సెప్టెంబర్ నెలలో రెండు మూడు నాలుగు ఐదు తేదీల్లో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏంటి మరి నాలుగు రోజులలో జరగబోయే ఈ పరిణామంతో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి మరి ఈ వీడియోని వాళ్ళు ఒంటరిగా ఎందుకు చూడాలి మరి ఈ వీడియో ద్వారా వాళ్ళు ఎటువంటి విషయాలను తెలుసుకోబోతున్నారు ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే జై శ్రీరామని కామెంట్ చేయండి గ్రహగతుల ఆధారంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్కసారి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి ఈ మార్పుల వలన ఆ గ్రహాల యొక్క చేంజెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ యొక్క రాశులకి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి మరి కుంభరాశి వారికి నాలుగు రోజుల్లో జరగబోయేటువంటి కొన్ని గ్రహాల్లోని మార్పుల వలన ఊహించని పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి వారికి జరగబోయేటువంటి విషయం వారి యొక్క లైఫ్ ని పూర్తిగా చేంజ్ చేయబోతుంది మార్పు అనేది జరగబోతుంది వచ్చింది ఒక జ్యోతిష్యుడిగా మీ బాధను అర్థం చేసుకున్న ఒక స్నేహితుడిగా మీ కన్నీలను చూసిన ఒక సోదరుడిగా గడిచిన ఆరు ఏడు సంవత్సరాలుగా మీరు పడుతున్న ఆవేదన అనుభవిస్తున్న అగ్ని పరీక్ష మోస్తున్న భారం ఇవన్నీ మాటల్లో వర్ణించలేనివి మీ గుండెల్లో గుడి కట్టుకున్న ఆ నొప్పిని ఆ నిస్సహాయతను పంచుకోవడానికి మీ భుజం తట్టి నేనున్నానని చెప్పడానికి రాబోయే రోజుల్లో మీ కోసం ఎదురు చూస్తున్న విలువను చూపించడానికి నేను మీ ముందుకు వచ్చాను ఒకసారి మీ గతాన్ని గుర్తు చేసుకోండి సుమారు ఆరు ఏడు సంవత్సరాల క్రితం ఏనాటి శని మీ జీవితాన్ని అడుగుపెట్టి ఆ రోజుల్లో అప్పటివరకు ఎంతో ఉండగా స్వతంత్రంగా ఎవరి సహాయం అవసరం లేకుండా పది మందికి సహాయం చేస్తూ బతికిన మీ జీవితం ఒక్కసారిగా ఏది పట్టుకున్నా ఎవరిని నమ్మినా మోసపోవటం వేసిన ప్రతి అడుగు వెనక్కి రావటం ఇదే మీ జీవితం అయిపోయింది శని భగవానుడు మీ వ్యయస్థానమైన మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మొదలైంది ఈ కష్టాల కడలి అదే ఏడునాటి శని మొదటి దశ అప్పటి వరకు మీ కూడబెట్టుకున్న ధనం కీర్తి గౌరవం నెమ్మదిగా కలిగిపోవటం మొదలైంది అనవసరమైన ఖర్చులు ఊహించే నష్టాలు ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టాయి రాత్రులకు రాత్రులు నిద్ర కరువైంది ఎందుకిలా జరుగుతుంది నేనేం పాపం చేశాను నాకే ఎందుకు ఈ శిక్ష అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే రోజు కూడా లేదు మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని ఒంటరి చేసింది మీ స్నేహితులు దూరమయ్యారు బంధువులు ముఖం చాటేశారు మీరు మానసికంగా ఆర్థికంగా బలహీనపడటం మొదలైంది అది శని మీకు నేర్పుతున్న మొదటి పాఠం ఆ పాఠం పేరు విరక్తి ప్రపంచం శాశ్వతం కాదు బంధాలు శాశ్వతం కాదు డబ్బు శాశ్వతం కాదు నీకు నువ్వే శాశ్వతం అనే సత్యాన్ని మీకు రుచి చూపించాడు ఆ తర్వాతే మొదలైంది అసలైన అగ్ని పరీక్ష జన్మ శని భగవానుడు మీ సొంత రాశి అయిన కుంభరాశిలోకి అడుగు పెట్టాడు ఇది ఏనాటి శనిలో అత్యంత కఠినమైన దశ ఇక దెబ్బలు బయట నుండి కాదు లోపల నుండి తగులుతాయి మిమ్మల్ని మీరే అనుమానించుకునేలాగా మీ సామర్థ్యంపై మీకే నమ్మకం పోయేలా పరిస్థితులు సృష్టించబడ్డాయి మీరు ఎంత మంచి చేసినా చెడుగానే కనిపించింది మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీ పైన నిందలు పడ్డాయి ఆ సమయంలో జరిగే అవమానాలు గుర్తు చేసుకోండి పది మందిలో సాధించుకోవాల్సిన పరిస్థితులు మీ చేయి తప్పకు నిందలు మోయాల్సిన దృష్టికి మీ విలువను గుర్తించకుండా మిమ్మల్ని చులకనగా చూసిన సందర్భాలు ఒక్కొక్కటి మీ గుండెల్లో ముళ్ళులా గుచ్చుకొని ఉంటాయి మీ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశాయి కుంభరాశి వారికి ఆత్మ గౌరవమే ప్రాణం ఆ ప్రాణం పైన దెబ్బ కొట్టాడు శని ఎందుకు తెలుసా మీలో ఉన్న అహాన్ని నేను అనే గర్వాన్ని పూర్తిగా నాశనం చేయడానికి నేను గొప్ప నేను తెలివైన వాడిని అనే భావనను తొలగించి నేను ఈ విశ్వంలో ఒక అనుగుణం మాత్రమే అనే నాలెడ్జ్ ని అందించడానికి ఇదే సమయంలో మీపై జరిగిన కుట్రలు కుతంత్రాలు అన్ని ఇన్ని కావు మీరు మా స్ఫూర్తిగా నమ్మిన వ్యక్తులే మీకు వెన్నుపోటు పొడిచారు మీ ఎదుగుదలను గౌరవైన వాళ్ళు మీ పతనానికి ప్రణాళిక వేశారు మీ బలహీనతను ఆసరాగా చేసుకొని మిమ్మల్ని దెబ్బతీయాలని చూశారు మీ చుట్టూ ఒక విషవలయాన్ని సృష్టించారు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని ఒక అయోమయ స్థితి మీరు ఆడిన ప్రతి నాటకంలోనూ మీరు ఊడిపోయేలా చేశారు మీ స్నేహితులే శత్రువులయ్యారు మీ ఆప్తులే పరాయి వారయ్యారు ఇది శనిదేవుడు మీకు నేర్పిన రెండవ పాఠం ఆ పాఠం పేరు జాగ్రత్త మనుషుల్ని ఎలా అంచనా వేయాలో ఎవరిని ఎంతవరకు నమ్మాలో ఎవరితో ఎంతవరకు స్నేహం చేయాలో ఆచారణాత్మకంగా చూపించారు ఇక మీకు జరిగిన మోసాల గురించి ఎంత చెప్పినా తక్కువే ఆర్థికంగా మోసపోయారు మానసికంగా మోసపోయారు నమ్మకం విషయంలో మోసపోయారు మీరు ప్రాణం పెట్టి ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు మీరు అండగా నిలబడిన వాళ్ళు మీకు అవసరమైనప్పుడు చేయవలసి పెట్టారు డబ్బు రూపంలో మాట రూపంలో ఆర్థిక రూపంలో ఎన్నో మోసాలు ఈ మోసాలు మిమ్మల్ని రాట్టుకేలా పైకి కనిపించే ముఖం మీద ఇంకో ముఖం ఉంటుందని చెప్పి మాటలకు చేసే పనులకు సంబంధం ఉండదని మీకు అనుభవపూర్వకంగా నేర్పించాయి ఇది శని మూడో పాఠం ఆ పాఠం పేరు అనుభవం ఈ అనుభవం ప్రపంచంలోని ఏ విశ్వవిద్యాలయంలోనూ ఇవ్వలేదు ఈ ఆరలో మీరు అనుభవించిన ప్రతి బాధ ప్రతి కన్నీటి చుక్క ప్రతి అవమానం ప్రతి మోసం ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు మిమ్మల్ యొక్క మార్చడానికి జరిగిన ప్రక్రియ నిప్పులో కాలితేనే బంగారం శుద్ధి అవుతుంది తీవ్రమైన ఒత్తిడికి గురైతేనే బొగ్గు మారుతుంది మిమ్మల్ని ఆ నిప్పులో కాల్చాడు ఆ ఒత్తిడికి గురి చేశాడు ఎందుకంటే మీరు మామూలు మనుషులు కారు మీరు కుంభరాశివారు కుంభరాశి వారి లక్షణాలు ఏమిటి మీరు మానవాతావాదులో సమాజం బాగుండాలని కోరుకుంటారు మీకు విశాలమైన దృక్పథం ఉంటుంది మీరు తత్వవేత్తలో ఆలోచన పనులు పది మందికి మార్గాన్ని చూపించిన సత్తా ఉన్నవారు మీరు స్వతంత్రులు ఎవరికి తరలించని ఆత్మస్థైర్యం మీ సొంతం కొత్త ధనాన్ని కోరుకుంటారు పాత పద్ధతులను ఇవ్వలేరు న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉంటారు కానీ మీలో ఒక చిన్న లోపం ఉంది మీరు మనుషులను త్వరగా నమ్మిస్తారు మీ భావాలను సరిగ్గా వ్యక్తపరచలేరు కొన్నిసార్లు అందరిలో ఉన్న ఒంటరిగా ఫీల్ అవుతారు శ్రీదేవుడి ఈ ఆరెలలో మీ లోని ఈ బలహీనతని లక్ష్యంగా చేసుకున్నాడు మీ మానవత్వాన్ని పరీక్షిస్తూ మనిషి నిష్వృపాలను చూపించాడు మీ స్వతంత్ర భావాలకు సంఖ్యను వేసి సహనం యొక్క విలువను నేర్పించాడు మీ న్యాయ స్వారం దెబ్బతీసి లోకాల్లో న్యాయం ఎంత కఠినంగా ఉంటుందో చూపించాడు అలానే మీ మాటల్లో కఠిత్వం లేకుండా చేసుకోండి రెండవ ఇంట్లో ఉన్న శ్రీదేవుడు వాక్స్థానాన్ని ప్రభావితం చేస్తున్నారని ఆరు ఇంట్లో ఉన్న గ్రహాలు బాధలకు దారితీస్తాయని గుర్తుంచుకుని అత్యంత సంయమనంతో వ్యవహరించాయి కుంభరాశుల ఒకసారి ఈ నాలుగు రోజులను చూసుకుంటే సెప్టెంబర్ రెండు మూడు తేదీలు మీ మేధస్సు ఆనందానికి ప్రేమకు సంబంధించిన రోజులు ఆ రోజుల్లో మీకు లభించే పాజిటివ్ ఎనర్జీ పూర్తిగా ఉపయోగించుకోండి సెప్టెంబర్ నాలుగు ఐదు మధ్యాహ్నం నుండి మీకు వరకు పనికి ఆరోగ్యానికి రోజులు ఆ రోజుల్లో సహనంతో వ్యవహరించాయి గుర్తించుకోండి మీ నాడు బలంగా ఉన్నాయి గురువు ఐదవ ఇంట్లో శుక్రుడు నాలుగవ ఇంట్లో ఉండటం అనేది ఒక పెద్ద వరం ఇవి మీ నాలు సుఖాన్ని సంతోషాన్ని ఇస్తూనే ఉంటాయి శని రాము కేతులు కుజుడు పెట్టే పరీక్షలను ఎదుర్కోవడానికి అవసరమైన శక్తిని వివేకాన్ని ఈ గురు శుక్రులే మీకు అందిస్తారు మీరు ఎదుర్కొన్న ఈ చిన్న చిన్న గ్రహ సంచారాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు ఇది కేవలం వాతావరణంలో వచ్చే మార్పు లాంటివి ఎండ వచ్చినప్పుడు ఎలా ఉండాలో వాన వచ్చినప్పుడు ఎలా తడవకుండా ఉండాలో మీకు బాగా తెలుసు అలాగే ఈ గ్రహ సంచారాలను అర్థం చేసుకుని అనుకూలమైన రోజుల్లో అవకాశాలను అందిపుచ్చుకుంటూ ప్రతికూలమైన రోజుల్లో జాగ్రత్తగా ఓపికగా ఉంటే విజయం ఎల్లప్పుడూ మీరే ధైర్యంగా ముందుకు సాగండి ఈ గ్రహాలు మీకు దారి చూపే దీపాలు మాత్రమే మీ జీవితం అనే రథానికి సారథి మీరే ఆ విశ్వశక్తి ఆ శని భగవానుడి ఆశస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి కుంభరాశి వారు గ్రహాల ప్రభావం మనపై ఉన్నప్పుడు భయపడటం కాదు దానికి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకుని కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం ముఖ్యం ఇది ఖర్చుతో కూడుకున్నవి కావు కేవలం శ్రద్ధా నమ్మకంతో చేయాల్సినవి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే అన్నిటికన్నా ముందు మీ రాశికి అధిపతి అయినా శ్రీదేవుడిని దర్శనం చేసుకోవాలి ఆయనే మీకు గురువు అన్ని శనివారం దగ్గరలో ఉన్న శని గురికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి శని భగవానుడికి నువ్వు నుండి దీపం పెట్టండి ఆయనకి ఇష్టమైన నల్ల నువ్వులు నల్లటి వస్త్రాలు వంటివి దానం చేయటం శక్తి లేకపోయినా కనీసం ఒక దీపం పెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించండి

కాకి శనిదేవుడి వాహనం వాటికి ఆహారం పెట్టడం వల్ల శని శాంతిస్తుంది అలాగే ఉండే రొట్టెలు బిస్కెట్లు కానీ వేయండి ఇది రాహు కేకు తగ్గిస్తుంది మీ శక్తి కొద్దీ శనివారం నాడు పేదవారికి వికలాంగులకు వృద్ధులకు భోజనం పెట్టడం లేదా వారికి అవసరమైన వస్తువులను ఇవ్వడం చేయండి మీరు చేసే ఈ చిన్న సాయం పది రూపాయల దానమైనా సరే అది గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని చల్లబరుస్తుంది మీకు ఒక మానసిక తృప్తిని ధైర్యాన్ని ఇస్తుంది చివరిగా అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం మీ ప్రవర్తనలోనే ఉంది ప్రస్తుతం శని రెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీ మాట మీద పూర్తి నిగ్రహం పాటించండి అనవసరమైన వాదనలకు కఠినమైన మాటలకు దూరంగా ఉండండి తక్కువ మాట్లాడండి ఆలోచించి మాట్లాడండి అలాగే జన్మరాశిలో రాహువు ఉండటం వల్ల వచ్చే అయోమయానికి అనవసరమైన ఆలోచనలకు దూరంగా ఉండటానికి రోజు కనీసం పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని ధ్యానం చేయండి లేదా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి ఓపిక పట్టడం నేర్చుకోండి పెద్దలను గౌరవించండి ఎవరిని మోసం చేయకండి ఈ దైవారాధన మీరు చేసే దాన ధర్మాలు మీరు మీరు తెచ్చుకునే చిన్న మార్పు ఈ మూడు కలిస్తే మీకు ఎలాంటి గ్రహదోషమైనా ఏమీ చేయలేదు మీకు తిరుగులేని ఆత్మవిశ్వాసం వస్తుంది ధైర్యంగా ముందుకు సాగుతారు ఇక కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామని చిన్న కామెంట్ చేయండి ధన్యవాదాలు